Healthy living fatloss సిరీస్లో ఇది మూడో వీడియో. ఈరోజు రెండు విషయాలు నేను డిస్కస్ చేస్తాను. నెగిటివ్ ఎనర్జీ బ్యాలెన్స్ క్రియేషన్ ద్వారా ఫ్యాట్ లాస్ ఎలా జరగాలి, మన బాడీ హెల్తీగా ఉండడానికి మనము ఏమేమి ఆహారము ఎంతెంత క్వాంటిటీలో తీసుకోవాలి. ఒక కార్ నడవాలంటే పెట్రోల్ కానీ డీజిల్ కానీ కావాలి. అవి మనము లీటర్స్లో కొలుస్తాం. అలాగే హ్యూమన్ బాడీ నడవాలంటే ఆహారం ద్వారా మనం శక్తినిస్తాం, అది కెలరీల్లో కొలుస్తాం. అసలు మనిషి ఏ పని చేయకుండా జస్ట్ అలా పడుకుని ఉంటే కూడా మన బాడీ కరెక్ట్గా పనిచేయాలంటే 800 to 1200 calories ప్రతిరోజు కావాలి. మనం యాక్టివ్గా పనులు చేసుకుంటూ రోజు పనులన్నీ చేసుకోవడానికి ఇంకో 1000 క్యాలరీస్ కావాలని అనుకోండి. 2000 క్యాలరీస్ మన బాడీకి అవసరమైతే మనం 2000 క్యాలరీస్ తింటే బరువు పెరగము, తగ్గము. అదే 2500 క్యాలరీస్ తింటూ ఉంటే బరువు పెరుగుతూ ఉంటాము. అదే 1500 క్యాలరీస్ తీసుకుంటుంటే బరువు తగ్గుతూ ఉంటాము. కానీ దాన్ని మనం ఇంకొంచెం మాడిఫై చేయొచ్చు. ఎలాగంటే మనం ఇంకొంచెం ఫిజికల్గా యాక్టివ్గా ఉన్నాం అనుకోండి, మన బాడీకి అప్పుడు 2500 క్యాలరీస్ అవసరమయ్యేలా చేయొచ్చు. చేసినప్పుడు మనం ఫుడ్ ఆహారము 1500 to 1800 క్యాలరీసే తీసుకున్నాం అనుకోండి, అప్పుడు 800 to 1000 calories మన బాడీకి అవసరమైనవి ఎక్కడి నుండి వస్తాయి? అప్పుడు మన బాడీ మన శరీరంలో నిల్వ ఉన్న ఫ్యాట్ మీద డిపెండ్ అయ్యి అక్కడి నుంచి క్యాలరీస్ తీసుకుంటుంది, ఎనర్జీని తీసుకుంటుంది. అలాగా ఫ్యాటు మన బాడీలోంచి తగ్గిపోవడం మొదలు పెడుతుంది. సో ఇది ఫండమెంటల్ ఫర్ ఫ్యాట్ లాస్, చాలా సింపుల్గా చెప్పాలి. ఇంకా మనకి ఏమేమి ఆహారంలో ఇంక్లూడ్ చేసుకోవాలి? మ్యాక్రోన్యూట్రియంట్స్, ఇవి ఎక్కువ మొత్తాదులో కావాలి. కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, ఫ్యాట్స్. మైక్రోన్యూట్రియంట్స్ అవి తక్కువ మోతాదులో కావాలి. Vitamins, minerals, antioxidants, phytochemicals, fibre కూడా చాలా అవసరం. ఇవన్నీ ఒక 2000 క్యాలరీలో ఫుడ్ తీసుకోవాలనుకుంటే ఏమేమి ఇంక్లూడ్ చేసుకోవాలి, మన బాడీకి కావాల్సినవన్నీ రావాలంటే ఇప్పుడు చూద్దాం. కార్బోహైడ్రేట్స్ అండ్ రిచ్ ఫుడ్స్ ఏంటి? ధాన్యాలు, సీరియల్స్ అంటాం కదా, బియ్యము, గోధుమలు, మిల్లెట్స్ ఇలాంటివన్నీ. అవి ఒక్క మనిషి 2000 క్యాలరీస్ కావాలి అనుకున్నప్పుడు 250 గ్రామ్స్ వరకు తీసుకోవచ్చు, మార్నింగ్ నుండి నైట్ వరకు ఒక రోజుకి.
అలాగే పప్పు ధాన్యాలు అండ్ బీన్స్, శనగపప్పు, మినపప్పు, కందిపప్పు, రాజ్మా ఇవన్నీ ఉంటాయి కదా, శనగలు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఒక 80 to 90 grams వరకు మన ఆహారంలో ఉండేటట్టు చూసుకోవాలి. నాన్ వెజ్ తినేవాళ్ళైతే ఆ పప్పు ధాన్యాలు సగం తగ్గించుకుని ఒక 100 గ్రామ్స్ వరకు నాన్ వెజ్ తీసుకోవచ్చు. Vegetables 300 to 400 grams వరకు ఉండేలా చూసుకోవాలి ప్రతిరోజు. దాంట్లో ఒక 50 గ్రామ్స్ వరకు ఆకుకూరలు ఉంటే మంచిది. ఫ్రూట్స్ 100 to 200 grams, ఒకటో రెండో ఫ్రూట్లు తప్పకుండా ప్రతిరోజు మన ఆహారంలో ఉండాలి. ఇంకా దుంపకూరలు ఉంటాయి కదా, క్యారెట్, బీట్స్, పొటాటో, చిలకడ దుంప ఇలాంటివన్నీ, అవి తక్కువ మోతాదులో అంటే 50 గ్రామ్స్ వరకు తీసుకోవచ్చు పర్ డే. పెరుగు, పాలు ఇలాంటివన్నీ ఒక 300 ml వరకు మన ఆహారంలో ఉండేటట్టు చూసుకోవాలి. నట్స్, సీడ్స్ అంటే జీడిపప్పు, బాదం పప్పు, నువ్వులు, ఫ్లాక్స్ సీడ్స్ ఇలాంటివన్నీ ఉంటాయి కదా, అవి 30 to 40 grams వరకు తీసుకోవచ్చు. ఇంకా నూనె అంటే ఆయిల్స్, మన ఇప్పుడు పైన ఉన్న ఆహార పదార్థాలన్నిట్లోని ఫ్యాట్ ఉంటుంది. సో మన బాడీకి ఫ్యాట్ బయట నుండి అవసరం లేదు, కానీ మన రుచికి అలవాటు అయిపోయింది కనుక మన కుకింగ్లో వాడతాం కనుక అలా వాడే ఫ్యాట్ని, బయట నుండి వాడే ఫ్యాట్ని విజిబుల్ ఫ్యాట్ అంటారు. అది రోజుకి 5 to 6 tea spoons వరకు తీసుకోవచ్చు. సో ఇవన్నీ కలుపుకుంటే మనకి అప్రాక్సిమేట్గా 2000 క్యాలరీస్ అవుతాయి. సో ఫ్యాట్ లాస్ కావాలనుకున్న వాళ్ళు మీ వెయిట్ని బట్టి, ఏజ్ని బట్టి ఏమేమి తగ్గించుకోవాలి, ఏమి పెంచుకోవాలి అనేది మీల్ ప్లాన్లో నేను నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తూ ఉంటాను. నెక్స్ట్ వీడియోలో నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే మీల్ ఫ్రీక్వెన్సీ అంటే 2, 3, 6 ఎలా తింటే, ఎన్నిసార్లు తింటే బెటర్. అలాగే వెయిట్ రెసిస్టెంట్ ఎక్సర్సైజ్ బాడీకి ఎందుకు అవసరం, ఏదర్ ఫ్యాట్ లాస్ కానీ healthy living కానీ ఎందుకు అవసరం అనేది కూడా ఈ రెండు విషయాలు నేను నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేస్తాను. Dr jayanthi Undamatla, నమస్తే, thank you.